హలో అండి, నేను ఈరోజు పండు మిరపకాయ పచ్చడి చేస్తున్నాను. కిలో పండు మిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ముక్కలు కట్ చేసుకున్నాను. కిలో పండు మిరపకాయలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండు అయితే ఊరు నుంచి తెప్పించిందండి, మా షాప్లో అవైలబుల్గా ఉంది. చాలా పుల్లగా ఉంది చింతపండు. అలాగే ఈ పండుమిర్చిని ఉప్పుని మిక్సీ పట్టి ఒక లేయర్ కింద వేసుకుని దానిపై చింతపండు వేసుకోవాలండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత మరలా ఓ లేయర్ కింద ఈ పండు మిరపకాయని ఉప్పు కలిపిన పేస్ట్ని పైన వేసుకోవాలి. అలాగే మా షాప్ వచ్చేసి నాగోల్ ఎక్స్ రోడ్ బండ్లగూడ అండి. కార్నర్లో మా షాప్ ఉంటుంది. మా షాప్లో ఆయిల్స్ ఉంటాయి, గానుగ ఆయిల్స్ మీ కళ్ళ ముందే పట్టి లైవ్లో ఇస్తారనమాట. దగ్గరలో ఎవరైనా ఉంటే మా షాప్కు విజిట్ చేయండి. ఇలా లేయర్ కింద పైన వేసుకుని మూత పెట్టేసుకుని థర్డ్ డే మనం తాలింపు వేసుకోవచ్చు అన్నమాట. ఈ పికిల్స్ కనుక మీకు నచ్చితే ఈ పైన వాట్సాప్ నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నా దగ్గర veg and non veg pickles అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, నేను కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అది బెల్లం పొడి అండి. బెల్లం పొడి వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ పట్టేసుకున్న తర్వాత నేను తాలింపు వేసుకున్నాను. ఇది నేను గానుగ నూనెతోని పచ్చడి పడుతున్నానండి. గానుగ నూనె వేసుకుని ఇది బాగా మరిగిపోతే తాలింపు మాడిపోతుందండి. సో ఇది మరగకుండా కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు బాగా చిటపట్లాడాలండి. తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు బాగా వేగాలి. వేగిన తర్వాత నేను ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ అరుగుదల బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ తాలింపు వేసిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేయకుండా నేను పట్టిన పికిల్ ఉంది కదా ఇప్పుడు పండుమిర్చి పచ్చడి, ఆ తాలింపులో బాగా వేగాలండి. వేగితే పచ్చడి త్వరగా పాడైపోకుండా ఒక సంవత్సరం వరకు నిలవాగుతుందన్నమాట. ఈ పికిల్ బాగా ఆయిల్లో వేగాలండి. నా పికిల్స్ కానీ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పికిల్ బాగా వేగాలండి. ఆయిల్లో వేగితేనే పికిల్ నిలవ ఆగడం ఆగుతుందన్నమాట. ఓకేనండి, thanks for watching అండి. Thank you. Please subscribe.